తల్లి కోతి తన పిల్లని దగ్గరుండి ఎలా ఆడిస్తుందో చూడండి.
తల్లి కోతి తన చిన్న పిల్లని ఎంత బాగా ఆడిస్తుందో చూడండి. మనుషులలాగా ఆ పిల్ల చూడండి ఎంత హాయిగా ఆడుకుంటుందో, తృప్తిగా తింటూ తన పిల్లని తను ఆడించుకుంటూ ఎంత హాయిగా ఉందో చూడండి. అంత ప్రశాంతమైన వాతావరణంలో ఎంత హాయిగా ఆడుకుంటున్నాయి, ఎంత హ్యాపీగా ఉన్నాయి. సమ్మర్ హాలిడేస్లో మన పిల్లలు ఎలా ఆడుకుంటారో, ఎంత హ్యాపీగా ఉంటారో సేమ్ అలానే.